ఇప్పుడు అందరూ బాధలో ఉన్నారంట. ఏ మీ ఇంట్లో ఎవరైనా చచ్చిపోయారా? నా తెలుగు ఎవరైనా చచ్చిపోయారా మీ ఇంట్లో? ఇప్పుడు అందరూ ఎలా ఉన్నారంట? బాధలో ఉన్నారంట. ఏ ఏమైంది? ఎవరు చచ్చిపోయారు ఇంతకీ?
ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. నేను చాలా రోజుల నుంచి మాట్లాడదాం అనుకుంటున్నాను, ఈరోజు కుదిరింది. కుదిరిందనే కంటే నేనే ఆగాను చాలా రోజులు. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత ఆయన మరణం మీద స్పందించాలని నేను చాలాసార్లు అనుకున్నాను. బట్ అదే వేడిలో ఉండేటప్పుడు స్పందిస్తే ఈ యొక్క మరణాన్ని బేస్ చేసుకొని నేను నేను ఈ సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే వ్యూస్ని కానీ పెంచుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. అందరూ అదే చేస్తూ ఉన్నారు, నేను కూడా అలా చేస్తే బాగోదని చెప్పి నేను చాలా రోజులు ఆగాను. ఇప్పుడు అటాప్సీ రిపోర్ట్ వచ్చింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్పందించాలని నాకు అనిపించింది. ఇప్పుడు కూడా నేను ఎందుకు స్పందించానంటే, నిన్నటి దినాన అంటే గుడ్ ఫ్రైడే దినాన ఒక పాస్టర్ జాన్ పాల్ గారని ఒక పాస్టర్ ఉన్నాడు, మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఇతను కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అనుచిత వ్యాఖ్యలు అంటే కంటే క్రైస్తవులపై అక్కస్సు, నిజమైన క్రైస్తవులపై తన అక్కసు ఏంటో వెళ్ళబెచ్చాడు. ఏంటి ఇతను మాట్లాడుతున్నదంటే, పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఇంకా రాలేదు. ఎప్పుడంటే యాక్సిడెంట్ యాక్సిడెంట్ హత్య జరిగిన ప్రవీణ్ పగడాల గారి మరణం అయిన రెండు రోజుల తర్వాత ఇంకా రిపోర్ట్స్ రాలేదు, పోలీసులు ఏం చెప్పలేదు. అప్పుడే ఇతనికి తెలిసిపోయిందంట ఏంటని, ప్రవీణ్ పగడాల గారు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ అతను సెల్ఫ్ యాక్సిడెంట్గా చనిపోయాడని చెప్పి ఎవరు చెప్పకముందే ఇతను డిసైడ్ అయ్యి చెప్పేశాడు. ఏంటి రిపోర్ట్స్ రాలేదు, ఇంకా అటాప్సీ రిపోర్ట్స్ రాలేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్స్ రాలేదు, ఇతను అప్పుడే డిక్లేర్ చేసి చెప్పేశాడు. ఎందుకు? ఎందుకంటే ఇతని మీదకి ఫోకస్ రాలేదు. నేను క్లియర్గా చెప్తున్నాను, ఇతని మీదకి ఫోకస్ రాలేదు. మనం ఇదే టైంలో మనం కూడా పాపులర్ అయిపోవచ్చు అని చెప్పి ఒక చిన్న ఆశతో ఇతను ఏం చేశాడంటే డే త్రీ నుంచి ఇతను ఈ విధంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఏంటి, ప్రవీణ్ పగడాల గారు తాగే చనిపోయాడు, నాకు తెలుసు, నేను అక్కడుండే చూసి వచ్చాను అని చెప్పి ఇతను అనేక రకాలుగా క్రైస్తవ ప్రపంచాన్ని ఒప్పించడం చూశాడు. కానీ ఇతను వీడియో కింద ఉన్న కామెంట్స్ ఇతను చెప్తున్నాయి ఏమని తెలుసా, ఆయన తాగి చనిపోలేదు, సంథింగ్ హ్యాస్ హ్యాపెండ్, ఏదో జరిగింది అని చెప్పి, ఆ జరిగింది ఏంటి, ఆ మ్యాటర్ ఏంటని చెప్పి దానికోసం క్రైస్తవులు ఆందోళన చేస్తే వాళ్ళందరినీ ఇతను ఎలా తిడుతున్నాడో తెలుసా మీకు? నేను ఇప్పుడు అవన్నీ చూపించలేను, కానీ పచ్చి బూతులు తిడుతున్నాడు, పచ్చి బూతులు తిడుతున్నాడు ఇతను. మీకు బుర్ర లేదా, లేకపోతే ఎటువంటి మాటలు అంటే నేను ఇప్పుడు చెప్పలేను ఈ వీడియోలో, అన్ని మాటలు తిడుతూ ఉన్నాడు. నేను అయినా సరే సహించాను, సైలెంట్గా ఉన్నాను. ఎందుకంటే సర్లే ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి, అట్లీస్ట్ రిపోర్ట్ రానియండి, రిపోర్ట్ వచ్చిన తర్వాత పోలీసులు మన మీదకి ఫోకస్ రాకుండా ఉంటుంది అని చెప్పి నేను ఇన్ని రోజులు ఆగాను. అయితే నిన్నటి దినాన ఫ్రైడే, గుడ్ ఫ్రైడే రోజు ఇతను చాలా అసభ్యకరంగా, చాలా పలకలేనటువంటి మాటలన్నీ క్రైస్తవం మీద వదిలాడు. నేను వాటి గురించి ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంటున్నాను. ముందుగా అతను ఏమన్నాడో విందాం.
ఈరోజు యేసు ప్రభు శిలువలో ప్రాణం పెట్టాడని ఎవరికి చెప్తాం? ఎవరికి ప్రకటిద్దాం? ఇప్పుడు సువార్తకు వెళ్ళండి వీధుల్లోకి, కొట్టి చంపకపోతే నన్ను అడగండి ఒక్కొక్కరిని.
విన్నారా? మరొకసారి చెప్తాను.
చెప్తాం, ఎవరికి ప్రకటిద్దాం? ఇప్పుడు సువార్తకు వెళ్ళండి వీధుల్లోకి, కొట్టి చంపకపోతే నన్ను అడగండి ఒక్కొక్కరిని.
ఇప్పుడంట సువార్తకు వెళ్తే కొట్టి చంపకపోతే నన్ను అడగండి అని చెప్పి జాన్ పాల్ అడుగుతున్నాడు. ఎప్పుడు? నిన్నటి దినాన, అంటే గుడ్ ఫ్రైడే రోజు ఇతను చర్చిలో చెప్పాల్సిన ప్రసంగం ప్లేస్లో ఇతను ఇట్లా మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? ఎవరి మెప్పు కోసం మాట్లాడుతున్నాడో తెలుసా మీకు? మీకు అర్థమవుతుందా? జాన్ పాల్ నువ్వేం మాట్లాడావు నీకు అర్థమవుతుందా? ఈ టైంలో సువార్తకి వెళ్తే ఏమవుతుందంట? కొట్టి చంపేస్తారంట. ఎవరిని రెచ్చగొడుతున్నావు జాన్ పాల్? చెప్పు, ఎవరిని రెచ్చగొడుతున్నావు? క్రైస్తవేతరులను రెచ్చగొడుతున్నావా? ఎవరైనా క్రైస్తవుడు కానీ సువార్తకు వస్తే కొట్టి చంపేయడని చెప్పి క్రైస్తవులను రెచ్చగొడుతున్నావా జాన్ పాల్? నువ్వు రెచ్చగొట్టినా రెచ్చిపోవడానికి వాళ్ళేమీ అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు. క్రైస్తవేత్తలు అందరూ ఇలా రెచ్చిపోయే మనుషులు కాదు జాన్ పాల్. కొంతమంది ఉంటారు, లక్షకొకడు అంతే. వాళ్ళ నుంచి మాత్రమే ఈ యొక్క చెడ్డ పేరు వస్తుంది, క్రైస్తవుల్లో కానీ హిందువుల్లో కానీ ముస్లింల్లో కానీ. అంతేగాని నువ్వు ఇలా రెచ్చగొడితే రెచ్చిపోయి క్రైస్తవులందరినీ చంపేసంత దుర్మార్గులు మన భారతదేశంలో ఎవరు లేరు. ఎవరో కొంతమంది ఉన్నారు. ఆ కొంతమంది కోసమే ఈ ఫైట్ అంతా మేము. నీకు అర్థమవుతుందా జాన్ పాల్? నువ్వు ఇలా రెచ్చగొట్టే మాటలు ఆపుకుంటే చాలా మంచిది. ఏ మరి సువార్త ప్రకటించడానికి వెళ్ళిన స్టెఫన్ని అలాగే చంపేశారు కదా రాళ్ళతో కొట్టి. ఒకవేళ చంపడానికి వచ్చినా సరే క్రైస్తవుడు వెనకాడు. అర్థమైందా? ఏ రోజైతే బాప్తీసం తీసుకున్నాడో, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్తీసం తీసుకున్నాడో ఆ రోజే తన చావుకైనా సరే ఎదురాడి పోరాడి చనిపోవడానికి కూడా సిద్ధపడి క్రైస్తవం స్వీకరించిన వాళ్ళం మేమంతా. అంతేగాని ఇది చావుకో ఎవడో కొడితే చచ్చిపోవడానికో భయపడే రకం కాదు ఏ క్రైస్తవుడు కూడా. చావుకైనా ఎదురాడతాడు కానీ యేసుక్రీస్తు యొక్క సువార్తని ముందుకు తీసుకెళ్తాడు. నువ్వు ఎంత రెచ్చగొట్టినా సరే నీ యొక్క చేష్టలన్నీ క్రైస్తవ ప్రపంచం అంతా చూస్తూ ఉంది.
ఇంతకుముందు ఇదే వేదిక మీద నిలబడి సువార్తకు వెళ్తే మా మీద ఎందుకు పేడ నీళ్ళు చల్లుతున్నారని కేకలు వేసి అరిచేవాడిని నేను.
మరి ఇప్పుడేమైంది? పిచ్చి పట్టిందా? ఇంతకుముందు సువార్తకి వెళ్ళేటప్పుడు పేడ నీళ్ళు చల్లాడని చెప్పి గగ్గోలు పెట్టావు కదా, మరి ఇప్పుడేమైంది? ఇప్పుడు సువార్తకి వెళ్తే చంపేస్తాడని చెప్తున్నా. ఏంటి జాన్ పాల్, ఏమైంది నీకు? Are you all right? బాగానే ఉన్నావా?
ఎక్కడైతే పేడ నీళ్ళు చల్లారో అక్కడే వేదిక మీద నిలబడి మా మీద పేడ నీళ్ళు ఎందుకు చల్లారు మీరు, ఇదేనా మీ ధర్మం అని అడిగేవాడిని నేను.
ఓకే.
వెళ్ళమని ఇప్పుడు ఎవరైనా సువార్తకి
అమ్మో భయపడుతున్నాడు. వెళ్ళమని ఇప్పుడు సువార్తకని అడుగుతున్నాడు. ఏంటి నీ బాధ ఏంటి? నీ మాటలు ఎవరు నమ్మట్లేదని చెప్పి క్రై హిందువులందరినీ క్రైస్తవులు రెచ్చగొడుతున్నావా? ఎవరైనా సువార్తకి వెళ్తే కొట్టి చంపేమని చెప్పి.
క్రైస్తవ్యాన్ని చంపి పడేశారు.
క్రైస్తవం విలువలు చంపి పడేశారు.
ఎవరు ఎవరు క్రైస్తవంలో విలువలు చంపపడేశారు జాన్ పాల్? నువ్వు కాదా? నువ్వు కాదా? నీతో పాటుగా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, మహాసేన రాజేష్ కానీ ఇంకొక ఇద్దరు కానీ, మీరు కాదా క్రైస్తవ విలువలు చంపేసింది ఏ ఎండకు ఆ గొడుగు పడ్డానికి?
క్రైస్తవం అంటే శాంతి మతం అనేటువంటి ఆ ముద్రలో నుంచి క్రైస్తవం అంటే ఉన్మాదం అనే దగ్గర తీసుకొచ్చారు వీళ్ళు.
క్రైస్తవం అంటే శాంతి అనే దగ్గర నుంచి ఉన్మాదం దగ్గర తీసుకొచ్చారా? ఎవరు? ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా నీ దగ్గర జాన్ పాల్? క్రైస్తవ ఉన్మాదంగా చిత్రీకరించారు క్రైస్తవులు అని చెప్పి చెప్పడానికి ఏమైనా నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా? ఉన్మాదం అంటే తెలుసా నీకు? ఉన్మాదం అంటే తెలుసా? క్రైస్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత దాదాపుగా ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు రోజులు అవుద్ది. ఈ రోజు వరకు ఎవడైనా సరే ధర్నాలు చేసినప్పుడు కానీ, ఉద్యమాలు చేసినప్పుడు కానీ, లేకపోతే రోడ్డు మీద నిరసనలు తెలిసినప్పుడు కానీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎప్పుడైనా ఇబ్బంది పెట్టాడా ఏ క్రైస్తవుడైనా? ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ని ఏమైనా ఇబ్బంది పెట్టాడా?
క్రైస్తవులు అంటే వీళ్ళు ఒకరికి
ఏ షాపులైనా సరే బలవంతంగా మూయించారా? లేకపోతే ప్రభుత్వ ఆస్తులు ఏమైనా ధ్వంసం చేశారా? కనీసం ఒక్క క్రైస్తవుడైనా ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన రోజు దాదాపుగా కొన్ని లక్షల మంది అక్కడి నుంచి ర్యాలీగా వెళ్ళారు. ఏ క్రైస్తవుడైనా అదుపు తప్పాడా? లేదు, లేదండి, జరగదు అలాగా. ఎందుకంటే క్రైస్తవుడు నువ్వు అనుకున్నట్టు ఉన్మాదులు కాదు. స్టిల్ వాళ్ళు శాంతియుతంగానే పోరాడుతున్నారు. జాన్ పాల్, నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు అన్నంత మాత్రాన హిందువులు ఎవరు ముస్లింలు ఎవరు రెచ్చిపోరు. నువ్వెవరిని ఎవరి మీద రెచ్చగొడుతున్నావో కాస్త ఆలోచించుకొని మాట్లాడు.
హాని చేయరు, కొట్టినా సరే ఇంకో చెంప చూపెడతారు,
ఎస్, కొట్టినా సరే మేము ఇంకో చెంప చూపెడతాం, కానీ ఆ కొట్టింది ఎవడో మాకు తెలియాలి కదా. అసలు నిజంగా కొట్టాడో లేదో కూడా తెలియాలి కదా మాకు. ఇప్పుడు ఒకడు ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూప చూపించమని బైబిల్ చెప్తుంది. బట్ అది నిజంగా అసలు అది చెంప దెబ్బ కాదా అన్నది తెలుసుకోవడం కూడా మన బాధ్యత కాదా జాన్ పాల్? నేను అడుగుతా ఉన్నాను.
శత్రువుల కోసం ప్రార్థన చేస్తారు.
ఎస్, శత్రువుల కోసం ప్రార్థన చేస్తాం. ఇప్పటికి కూడా శత్రువుల కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాం. వాళ్ళని శిక్షించమని ఎవరు చెప్పలేదు. చంపింది ఎవడు, అది హత్య కాదా? క్రైస్తవ ప్రపంచాన్ని ఒక భ్రమలో గురిచేసి ఏవేవో మాస్క్డ్ ప్రూఫ్స్ అన్ని మన ముందు పెడితే ఎట్లా నమ్మమంటావు? చంపేసి అది యాక్సిడెంట్ అని చెప్పి ఎలా దాన్ని డైవర్ట్ చేశారో మన కళ్ళ ముందు కనబడతా ఉంది కదా. దాన్ని నువ్వు ఎందుకు ప్రొజెక్ట్ చేయలేకపోతున్నావు? పోనీ ఎక్కడైనా ప్రూఫ్స్ ఉన్నాయా? ఆయన్ని క్లియర్గా ఒక ఫేస్ ఐడెంటిఫై చేసి అని చెప్పి ఎక్కడైనా ప్రూఫ్స్ ఉన్నాయా? లేవే. అందుకే మనం నమ్మట్లేదు కదా. చూపించు, చూపించి అప్పుడు మాట్లాడు. నువ్వేం చూపించకుండా ఈ జాన్ పాల్
అక్కడి నుంచి జనాలు ఎక్కడికి వచ్చారు ఈ ఇరవై రోజులు అంటే వీళ్ళు ఉన్మాదులు.
అమ్మో ఇరవై రోజుల్లోనంట వీళ్ళు ఉన్మాదులు అనే వరకు వచ్చారంట. ఆ ఉన్మాదులు అని ఎవరు చెప్తున్నారు? మరలా ఈ యొక్క బ్యాచ్ వీళ్ళతో పాటు కొంతమంది బ్యాచ్ ఉన్నారు కదా, కరుణాకర్ ఇట్లాంటి బ్యాచ్, ఆ బ్యాచ్తో కలిపి మనోడు చెప్తున్నాడు ఏంటి మనం ఉన్మాదులు అని.
వాళ్ళ కంటికి మనం అలాగే కనపడతాం జాన్ పాల్. వాళ్ళ కంటికి మనం నచ్చం. ఎందుకు నచ్చుతాం? ఈరోజు చంపినాడు వచ్చి నేనే చంపాను నేనే చంపాను అని ఒప్పుకుంటాడా? వచ్చి ఒప్పుకోడే. మనం ఇలా గగ్గోలు పెడితే ఏమో కొన్ని కొన్ని సిబిఐకి వెళ్ళొచ్చు కేసు, లేకపోతే ఇంకేదో జరగచ్చు అని చెప్పి ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగితే ఆ నేరస్తుడు ఎవడో బయటకు వస్తాడు. అట్లీస్ట్ అక్కడి నుంచి ఆ ఆ యొక్క థ్రెట్ నుంచి క్రైస్తవ్యాన్ని ఇంకొక పాస్టర్కి ఎప్పుడు జరగకూడదని చెప్పి క్రైస్తవుడు అందరూ అడుగుతున్నారు ఇప్పుడు. అంతేగాని ఆ చంపినాడు ఎవడో బయటికి తీసుకొచ్చేయండి, వారి గురేసేయండి, వారి శిక్ష పడిపోవాలని ఎవరు కోరుకోలేదు. ఆడెవడు, ఆ చంపిన గ్యాంగ్ ఎవరు, అసలు ఎలా చనిపోయాడు, క్లియర్ ఎవిడెన్స్ మాకు కావాలంతే. అది యాక్సిడెంటా హత్య, ఎవిడెన్స్ కావాలి మాకు అంతే. అంతేగాని నువ్వు అనుకుంటున్నట్టు క్రైస్తవులందరూ ఉన్మాదులు కాదు, శాంతియుతంగానే పోరాడారు. నువ్వు రోడ్డు మీదకి వచ్చి పోరాడావు కదా, నీకు తెలియదు అసలు శాంతియుతంగా అయిందా ఉన్మాదంగా అయిందని చెప్పి ఏదో యూట్యూబ్ ముందు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు.
దేశానికి ప్రమాదం ఉంది అనేటట్టుగా తయారైంది ఈరోజు.
అమ్మో, దేశానికి ప్రమాదంగా ఉందా? ఎవరు? క్రైస్తవ్యం. జాన్ పాల్, అసలు నువ్వు నిజం క్రైస్తవుడివేనా? నువ్వు పాస్టర్వేనా? క్రైస్తవం ఎప్పుడు దేశానికి ప్రమాదకరం కాదు. ఎందుకు ప్రమాదకరం కాదు తెలుసా? ఇంత పెద్ద సంఘటన వేరే మతాల్లో జరిగి ఉంటే ఎట్లా ఉంటుందో తెలుసా? రాష్ట్రం తగలడిపోతుంది, రాష్ట్రం తగలడిపోతుంది. దాన్ని అంటారు ఉన్మాదం అని. ఇంత పెద్ద నాయకుడు క్రైస్తవ ప్రపంచానికి చనిపోయినా సరే ఈ రోజుకి ఒక్క ప్రభుత్వ రంగ సంస్థలకు, ఒక్క ప్రభుత్వ ఆస్తులు కానీ ధ్వంసమైనట్టు కానీ ఒక్క రికార్డ్ అవ్వలేదు. That is Christianity. John Paul, గుర్తుపెట్టుకో, ఇది శాంతియుతంగా పోరాడడం అంటే. నీలాంటి గురుగులు, నీలాంటి కలుపు మొక్కలు ఎంతమంది వచ్చినా రెచ్చిపోకుండా ఈ రోజుకి సైలెంట్గా ఉన్నారంటే అది నువ్వు పెట్టినదే, లేకపోతే నువ్వు చెప్పినట్టు కాదు, అది క్రీస్తు మాకు నేర్పించిన పాఠం.
ఆలోచిస్తే భవిష్యత్తు అనుకుంటూ ఉంటే ఏమవుతుంది క్రైస్తవ్యం? యేసు ప్రభు ప్రాణత్యాగం ఏమైపోతుంది? కొంతమంది రాబందుల చేతుల్లో పడి అనుకున్నప్పుడు ఎంత
పడదు, రాబందుల చేతిలో పడదు. నువ్వే కదా రాబందువి, నీ చేతిలో అయితే ఖచ్చితంగా పడదు.
బాధ అవుతుంది ప్రాణానికి? కొంచెం కూడా ఆలోచన లేకపోతే. ఒకడు తెలివి లేకుండా మంచిది కాదని బైబిల్లో. తెలివి లేకపోవడం
జాన్ పాల్ ఇంకా అనేకమంది మాట్లాడాడండి. ఇవన్నీ మనం చెప్పుకుంటే టైం సరిపోదు. కానీ చివరిగా అతను కొన్ని వ్యాఖ్యలు చేశాడు, నాకు చాలా బాధ అనిపించింది. ఒకసారి విందాం.
కానీ మీ నిజాయితీ నాకు నచ్చింది. ఇలాంటి నిజాయితీ కలిగిన పాస్టర్ నేను ఇప్పుడు చూడలేదు. పేలాలు ఏరుకున్నటువంటి దరిద్రులాగా తయారయ్యారు. వీళ్ళు ఇప్పుడు సువార్త చెప్తే వినే వాళ్ళు ఎవరు రెడీగా లేరు. వాళ్ళ చర్చలు చెప్పుకోవాల్సిందే, ఈ మిగిలినటువంటి గొర్రెలు చెప్పుకోవాల్సిందే. బయటికి వెళ్ళి నిలబడి సువార్త చెప్తే వీళ్ళ మాట వినే వాళ్ళు నోరు మూసుకుంటారు అంతే.
ఎవరు సువార్త చెప్తే వినరా? మరి ఇప్పుడు వరకు వింటున్నారా? ప్రవీణ్ పగడాల గారి మరణం ముందు వరకు సువార్త విన్నారనుకుంటున్నావా? సువార్త తెలియదు అనుకుంటున్నావా? అందరికీ తెలుసు సువార్త. మనం చెప్తున్నా సరే వాళ్ళు వినరు జాన్ పాల్. అందరూ వింటే ఇంకెందుకు వినరు. దేవుడే వాళ్ళ మనసును కఠినపరిచాడు. వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళే వింటారు జాన్ పాల్. మనం బలవంతంగా చెప్పినా ఎలా చెప్పినా సరే వాళ్ళు వినరు. మన బాధ్యత ఏంటి? మనం సువార్త చెప్పడం వరకే. వినడం వినకపోవడం, మారడం మారకపోవడం అనేది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళకి సంబంధించింది, మనకు సంబంధించింది కాదు జాన్ పాల్.
నాకు ఫోన్ ఫోన్ ఏంటి తెలుసా? బ్రదర్, నేను హిందువుని, నేను కట్టర్ హిందువుని, నేను వేసుకుని నమ్మను, కానీ మీ నిజాయితీ నాకు నచ్చింది.
ఒకసారి వినండి.
ఫోన్ ఫోన్ ఏంటి తెలుసా? బ్రదర్, నేను హిందువుని, నేను కట్టర్ హిందువుని, నేను వేసుకుని నమ్మను, కానీ మీ నిజాయితీ నాకు నచ్చింది.
ఒక అతను ఇతను ఫోన్ చేశాడంట, ఎవరో కట్టర్ హిందూ జాన్ పాల్కి ఫోన్ చేసి ఏమన్నాడంటే, నేను కట్టర్ హిందూని, నాకు యేసుప్రభు నచ్చడు కానీ నువ్వు నచ్చుతావు అన్నాడంట. ఎందుకు? జాన్ పాల్ అంటేలే కావాలి వాళ్ళకి, కట్టర్ హిందూకి కానీ కట్టర్ ముస్లిం కానీ. అంటే ఇట్లాంటి బ్యాచ్ అందరికి ఎవరు కావాలి? నీతిగా నిజాయితీగా శాంతియుతంగా బోధ చెప్పే పాస్టర్లు కానీ క్రీస్తు కానీ వాళ్ళకి అవసరం లేదు. జాన్ పాల్ అంటాడే కావాలి. ఈ విషయం జాన్ పాల్కి అర్థం కాక జాన్ పాల్ ఏమనుకుంటున్నాడు, నాకు పలానా పాస్ట్ పలానా కట్టర్ హిందూ ఫోన్ చేశాడు, నాకు క్రీస్తు నచ్చడు, యేసుక్రీస్తు నమ్ముకున్న ఎవరు నచ్చరు కానీ నువ్వు నచ్చుతావు అబ్బాయి, నువ్వు వచ్చే మా గ్రూప్లోకి అని చెప్తే ఆ ఆ విషయం మనకు చెప్తున్నాడు. ఏమనుకోవాలి జాన్ పాల్ గురించి?
నిజాయితీ కలిగిన పాస్టర్ నేను ఎప్పుడు చూడలేదు అన్నటువంటి వ్యక్తులు కొన్ని వందల మంది.
కట్టర్ హిందూ అన్నాడంట, నీలాంటాడే నాకు ఇష్టం, నీలాంటి నిజాయితీ కలిగిన పాస్టర్ నాకు కావాలి, వచ్చేరా మా గ్రూప్లోకి వచ్చే అని చెప్పి కట్టర్ హిందూ జాన్ పాల్ అడుగుతున్నాడంట. బట్ ఆ వ్యక్తి మాత్రం క్రీస్తు ఇష్టం లేదు, క్రీస్తు ఇష్టం లేదు, యేసుక్రీస్తు అంటే అతను నచ్చదు, బైబిల్లో మళ్ళీ తంతాడు. ఆ బ్యాచ్ వాళ్ళు ఎవరికి కావాలంట? జాన్ పాల్కి. జాన్ పాల్ అంటాడు కావాలంట ఆ బ్యాచ్ వాళ్ళకి. మరి వినండి వీక్షకులు, జాన్ పాల్ నేనేదో చెప్తున్నాను అనుకుంటున్నారేమో, జాన్ పాల్ నిజస్వరూపం ఇదంతా.
ఒకవేళ వీళ్ళు భవిష్యత్తులో యేసు ప్రభువును నమ్ముకోవాలంటే రావలసిన ఏకైక పాస్టర్ ఎవరో తెలుసా? మనమే.
ఇది మరీ అతిగా లేదా? ఒకవేళ అలాంటోడు ఎవడైనా సరే మారి ఏదైనా చర్చికి వెళ్ళాలనుకుంటే జాన్ పాల్ చర్చికి మాత్రమే వెళ్తాడంట, ఇంకెక్కడికి వెళ్ళడంట. మరి నీ చర్చిలో ఎంతమంది సభ్యులు? ఒక మూడు వేల మంది ఉంటారా? ఒక మూడు లక్షల మంది ఉంటారా? మరి మిగతా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులందరూ ఎవరు? వాళ్ళందరూ పుట్టుకతో క్రైస్తవులు అనుకుంటున్నావా? ఇలాంటి వాళ్ళే జాన్ పాల్. ఇలాంటి వాళ్ళందరినీ క్రీస్తు మనసుతో, క్రీస్తు యొక్క ఆ యొక్క నిజ సత్య సువార్తతో మారి అందరి చర్చిలకు వెళ్ళిన వాళ్ళే. ఏదో నూతిలో కప్పకంట నువ్వే ప్రపంచం నువ్వే సముద్రం అనుకుంటుందంట. ఒకసారి ఆ నూతిలోంచి బయటికి రా, బయటకు వస్తే తెలుస్తుంది క్రైస్తవం ఏంటో.
ఒకవేళ వీళ్ళు భవిష్యత్తులో ఎవరినైనా నమ్మాలి అంటే, ఎవరి వాక్యమైనా వినాలి అంటే నిజాయితీగా ఉన్న వాళ్ళు మన వాక్యమే వినాలి.
అది అలాంటి కట్టర్ హిందువులు అందరూ ఎవరు మాటలు వింటారంట? జాన్ పాల్ మాటలే వింటాడంట. ఎందుకు? వాళ్ళకి నచ్చినట్టుగా చెప్తాడు వాక్యం కాబట్టి. విన్నారా? అసలు వీడియోలు ఎంత అయిపోతుంది కానీ చాలా అసభ్యకరంగా మాట్లాడాడు. మీకు ఆ వీడియో లింక్ కావాలని నేను కింద పంపిస్తాను. తెలుసో తెలియకో ఫస్ట్లో మాట్లాడేసాడు. నేనేమనుకున్నానంటే తర్వాత మాట్లాడి క్షమాపణ చెప్తాడేమో అని అనుకున్నాను, కానీ అస్సలు మాట్లాడలేదు. గుడ్ ఫ్రైడే గురించి కూడా నేను ఏం మాట్లాడాడంటే, అసలు గుడ్ ఫ్రైడే క్రైస్తవ ప్రపంచంలో ఎవ్వరికీ అర్హత లేదంట చేసుకోవడానికి. ఇది ఒక బ్యాడ్ ఫ్రైడే కింద క్రైస్తవులందరూ చిత్రీకరించారంట. ఏమంటే ప్రవీణ్ పగడాల గారి ఒక్క మరణం వలన గుడ్ ఫ్రైడే బ్యాడ్ ఫ్రైడే అయిపోద్దా? అసలు ప్రవీణ్ పగడాల గారికి గుడ్ ఫ్రైడేకి సంబంధం ఏమైనా ఉందా? లేదండి. అది యేసుక్రీస్తు వారు మన అందరి కోసం ప్రాణం అర్పించిన రోజు. ఆయన ఫ్రైడే రోజున చనిపోవడం వల్ల దాన్ని గుడ్ ఫ్రైడేకి ప్రకటించుకున్నాం. ప్రవీణ్ పగడాల గారు చనిపోయారనో, నేను చనిపోయానో, నువ్వు చనిపోయానో, లేకపోతే ఎవరో పుట్టాడనో అది గుడ్ ఫ్రైడే బ్యాడ్ ఫ్రైడే అయిపోదు. జాన్ పాల్ గుర్తుపెట్టుకో. నువ్వు యేసుక్రీస్తు సువార్తని అన్యులకు నచ్చినట్టుగా చెప్పక, నీకు తెలిసినట్టుగా నువ్వు చెప్పక, బైబిల్లో ఏముందో అట్లా చెప్పడానికి ట్రై చేయి. మారిన వాడు మారుతాడు, మారినవాడు మారడు, అంతే. అంతేగాని ఏదో పిచ్చి పెట్టినట్టు నేదో తెలుగు తెలుగు రాష్ట్రాల్లో పాపులర్ అయిపోవాలని చెప్పి పిచ్చి పిచ్చి మాట్లాడిన మాట్లాడి క్రైస్తవేతరులకు దగ్గర అవుతావేమో. క్రైస్తవం నిన్ను ఎప్పటికీ నమ్మదు. ఎందుకు నమ్మదంటే నువ్వు ద్వంద్వ వైఖరి, ఎప్పుడు ఎలా ఉంటావో తెలియదు, ఎప్పుడు ఎవరి మాటలు మాట్లాడతావో తెలియదు. నిన్ను ఏమైనా అడిగారా ఎవరైనా ఫోన్ వచ్చి జాన్ పాల్ అతను ఎలా చనిపోయాడు, నువ్వు దగ్గరుండి చూసావా ఏంటని అడిగారా? అడగకుండానే మధ్యలో దూరావు, అడగకుండానే కొంప అయిపోయావు. ఇంకా ఏమంటాడంటే జెసికా పగడాల గారి గురించి చాలా నీచంగా మాట్లాడాడండి. నేను నాకు దొరకలేదు ఆ క్లిప్, కానీ
ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడని తెలుసు, ఆయన తాగుతాడని తెలుసు ఇంట్లో వాళ్ళకి. నేను క్షమిస్తున్నాను అన్నారు. ఎవరిని క్షమించావు? మీకు అర్థమైందా? ఎంత కోపం వస్తుందంటే, ఎంత బాధ అనిపిస్తుందంటే, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎవడి నాటకం వాడేసి క్రైస్తవాన్ని చంపి పడేశారు ఈరోజు. క్రీస్తుని చంపి పడేశారు ఈరోజు. నేను క్షమిస్తున్నాను అన్నావు, ఎవరిని క్షమించావు ఇంతకీ? ఆ మాటగా చెప్పాల్సింది అక్కడ.
జెసికా పగడాల గారి గురించి ఇతను ఏమన్నాడంటే ఆవిడ కూడా దొంగే అన్నాడు. ఎందుకంటారా? మీ ఆయన తాగుతాడని తెలుసు కదమ్మా నువ్వు, మీ ఆయన తాగుబోతాడని తెలుసు కదా, మరి నువ్వు ఎందుకు పబ్లిక్గా వచ్చి చెప్పలేదని. ఆవిడ చెప్పిందా జాన్ పాల్? ఆవిడ చెప్పిందా మా ఆయన తాగుబోతాడు అని చెప్పి ఆయన చెప్పిందా? He was అతను పాస్ట్లో తాగేవాడు, అది చెప్పింది ఆవిడ. అంతేగాని ప్రజెంట్ అతను ఆ రోజు అంతా తాగుతూనే ఉన్నాడు, నాకు ఫోన్ చేసి తాగుతూ ఉన్నాడు అని చెప్పిందా నీకు? లేదే. నెక్స్ట్ అతను ఆవిడ క్షమాపణ చెప్పినప్పుడు కూడా ఏమని చెప్పింది? నేను ప్రవీణ్ పగడాల గారి మరణం గురించి మీరు ఎవరు ఏం మాట్లాడద్దు, నేను క్షమిస్తున్నానని జెసికా పగడాల గారు చెప్పారు కదా, దాని అర్థం ఏంటి జాన్ పాల్? ఒకసారి చెప్పు, దాని అర్థం ఏంటి? క్షమించడం అంటే ఎవరు ఎవరు ఎవరిని క్షమిస్తారు ఒకసారి చెప్పవా? ఎవరు ఎవరిని క్షమిస్తారు? ఒక ఒకవేళ అతను యాక్సిడెంట్లో చనిపోయాడు అన్న విషయం జెసికా పగడాల గారు నమ్మితే నేను క్షమిస్తున్నాను అని చెప్పి ఎవరిని అంటారు? అలా అనరు కదా. మినిమం కామన్ సెన్స్ కదా ఇది, మినిమం బేసిక్ కదా. ఆవిడ అలా అన్నది అంటే దానికి దాని అర్థం ఏంటి అంటే ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఏం జరిగిందో తనకు తెలుసు.
She knows everything. ఆవిడికి ఏం జరిగిందో తెలుసు. బట్ వాళ్ళని క్షమిస్తున్నాను అని చెప్పి ఆవిడ ఉద్దేశం. ఏమాత్రం ఆ టైంలో ప్రవీణ్ పగడాల గారి భార్య అలాగా స్పందించడం చాలా మంచిది. ఎందుకంటే అప్పటికే వేడి మీద ఉన్న క్రైస్తవ్యాన్ని ఆవిడ కూల్ చేసింది. ఆ టైంలో నాకు న్యాయం కావాలని చెప్పి మాలాగే ఆవిడ రోడ్డు మీదకి వచ్చింది అనుకోండి, ఏమవుద్ది? గందరగోళం అయిపోతుంది. నువ్వు ఆవిడని కూడా నువ్వు చాలా నీచంగా మాట్లాడావు ప్ర- జాన్ పాల్, చాలా తప్పు. ఎప్పటికైనా నువ్వు నీ తప్పు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇది నా వాయిస్ కాదండి, ఇది యావత్ తెలుగు క్రైస్తవ ప్రపంచమంతా ఈ ఈ వాయిస్ ఇది. నేను ఎక్కడ ఏదో మాట్లాడుతున్నానని చెప్పి అనుకోకండి. ఇది యావత్ క్రై- తెలుగు క్రైస్తవ్యం తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను. వాళ్ళందరి మనసులో నుంచి వచ్చిన ఆవేదన ఇదంతా. దయచేసి జాన్ పాల్ ఎప్పటికైనా నీ యొక్క ఆ, విపరీత ధోరణి మానుకుంటే చాలా మంచిది. ఆ, ఈ వీడియో పైన మీ కామెంట్స్ కింద తెలియచేయండి. అసలు జాన్ పాల్ విషయంలో, ఆ, ప్రవీణ్ పగడాల విషయంలో జాన్ పాల్ చేసింది కరెక్టేనా కాదా అని చెప్పి కింద కామెంట్లో తెలియచేయండి. Thank you.